సమగ్ర శిక్షణ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కారం మెతుకులు తిని నిరసన వ్యక్తం చేశారు. జగిత్యాల పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ముందు సమగ్ర శిక్షణ ఉద్యోగుల నిరసన సమ్మెలో భాగంగా బుధవారం ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ కారం మెతుకులు తిని నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నూతన సంవత్సరం వేడుకలను, ఆర్భాటాలను ఘనంగా జరుపుకుంటే ఎస్ఎస్ఏ ఉద్యోగులు కుటుంబాలు గొడ్డు కారం తింటూ వెట్టి చాకిరీ చేస్తుండడానికి నిదర్శనంగా మా బాధలు ఇలా ఉన్నాయని ముఖ్యమంత్రి సారు చూడండి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ సమగ్ర శిక్షణ ఉద్యోగుల బతుకులు మారడం లేదని అన్నారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా తండ్రి లాంటి వారని మా సమస్యలు పరిష్కరించి ఎస్ఎస్ఏ ఉద్యోగులను అందరినీ రెగ్యులరైజ్ చేసి విద్యాశాఖలో విలీనం చేయాలని కోరారు.
చేయాలి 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 చేయాలి. మీరిచ్చిన మాట. రాష్ట్రమంతా నూతన సంవత్సర వేడుకలు చాలా ఆర్భాటంగా ఘనంగా జరుపుకుంటుంటే మా ఎస్ఎస్ఏ ఉద్యోగులం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్ఎస్ఏ ఉద్యోగులం పంతొమ్మిది వేల మూడు వందల యాభై కుటుంబాలు ఇలా గొడ్డు కారంతో వెట్టి చాకిరీ చేస్తూ వెట్టి చాకిరీ చేస్తున్నామనడానికి నిదర్శనంగా ఈరోజు గొడ్డు కారంతో పంతొమ్మిది వేల మూడు వందల యాభై కుటుంబాలు మా యొక్క కుటుంబాన్ని వెళ్ళదీసుకొస్తున్నాం సార్. మా చాకిరీకి తగ్గట్టుగా మా యొక్క బాధలు అనేటువంటివి ఈ రంగ ఈ రకంగా ఉన్నాయి సార్. గత పదిహేను ఇరవై ఏళ్ల నుండి మేము విద్యా వ్యవస్థలో వెట్టి చాకిరీ చేస్తూ మా కుటుంబాలు ఇట్లాంటి గొడ్డు కారం తింటూ బతుకుతున్నా కూడా మా ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నాయి కానీ మా సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క బతుకులు మాత్రం మారటం లేదు. ఇప్పుడు మాకు తండ్రి పాత్రలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మన విద్యాశాఖ మంత్రిగా కూడా తనే వ్యవహరిస్తున్నారు కాబట్టి మా యొక్క సాధక బాధకాలు తెలుసుకొని మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము సార్. దయచేసి మమ్మల్ని వెట్టి చాకిరీ నుండి విముక్తిని చేయండి సార్. మేము మీ బిడ్డలమే కదా, మేము తినేటువంటి ఈ భోజనము మీ ఇంట్లో ఉన్నటువంటి పని వాళ్ళు కూడా తినరు సార్. ఇట్లాంటి ఆహారం తీసుకుంటూ కూడా మేము మా యొక్క ఉద్యోగాలకి సమన్యాయం చేస్తున్నాం సార్. మా యొక్క పనిని గుర్తించండి, మా పనికి తగినటువంటి వేతనాన్ని మాకు ఇవ్వండి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి, విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని విముక్తులు చేయండి సార్. మా మా యొక్క బానిస సంఖ్యలను తెంపేయండి, వెట్టి చాకిరీ నుండి మమ్మల్ని విముక్తి చేసి విద్యాశాఖలో విలీనం చేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాల్సిందిగా వేడుకుంటున్నాను సార్. రేవంత్ రెడ్డి సార్, మీరు ముఖ్యమంత్రిగానే కాకుండా మా విద్యాశాఖకు మంత్రిగా ఉన్నారు కాబట్టి మేము మీ బిడ్డలమే, మీ మీ పిల్లల యొక్క కష్టాలను మీరు తొందరలో నెరవేరుస్తారని కోరుకుంటున్నాను సార్. Thank you, ధన్యవాదాలు.
ఇరవై మూడు రోజులు మీరు ఈ విధంగా మీ నిరసన తెలుపబట్టి ఆఖరికి ఈరోజు దేశమంతటా మంచిగా చాలా సంతోషంగా పంచభక్ష పరమాన్నాలతోటి స్వీట్స్ తోటి సంబరాలు జరుపుకుంటున్న వేళ మీరు కారం మెతుకులు తిని నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ కారం మెతుకులు తినటం అనేది అంత సులభమైన విషయం కాదు. అయినప్పటికీ మీరు కారం మెతుకులు అనేవి తిని మీ యొక్క నిరసనని, మీ బాధని, మీ యొక్క పరిస్థితిని వెళ్ళచెప్తున్నారు. దీనికి గవర్నమెంట్ స్పందించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వారి యొక్క హామీ ఏంటో మీకు తెలియజేయాలి. చెప్పినారు కదా, అంటే ఒక కప్పు టీ తాగే లోపల మీకు పరిష్కారం చూపిస్తానని, దానికి ఈ రోజైనా స్పందన తెలపాలి, మీ ముందుకు రావాలి, మీ సమస్యల్ని పరిష్కరించాలి గవర్నమెంట్ అని నేను కోరుతున్నాను. ఒకవేళ పరిష్కరించకపోతే మీరు నన్ను మొదటి మీ మొదటి ప్రాధాన్యత ఓటు ఇచ్చి నన్ను గెలిపించినట్లయితే మీ సమస్యల కోసం పోరాడతానని మరీ మరీ చెప్తూ మీకు ఆయుధంగా కూడా మారుతానని తెలియజేస్తూ మీ పక్షాన నేను నిరాహార దీక్ష కూడా చేస్తానని తెలియజేస్తున్నాను.